Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. మన టెక్స్ట్ బుక్స్లో, ట్రావెల్ షోస్లో చూసిన seven wonders of the world గురించి ఎన్నోసార్లు విన్నాం. మనలో కొంతమంది నిజంగా వాటిని డైరెక్ట్గా వెళ్ళి చూసి కూడా ఉంటారు. అట్లీస్ట్ కొంతమంది ఇండియన్స్ అయితే Taj Mahal అయినా చూసే ఉంటారు. అయితే మీకు ఈ విషయం తెలుసా? ఈ అద్భుతాలు ఇప్పుడు డేంజర్లో ఉన్నాయి. ఇమాజిన్, సెంచరీస్ నుంచి చాలా స్ట్రాంగ్గా నిలబడ్డ ఈ అద్భుతాలు ఇప్పుడు కనుమరుగయ్యే పరిస్థితిలో ఉన్నాయి. ఇవి జస్ట్ కన్స్ట్రక్షన్స్ మాత్రమే కాదు, మన హ్యూమన్ హిస్టరీ అండ్ కల్చర్లో ముఖ్యమైన భాగాలు కూడా. ఈ wonders ని మనం చూడగలిగితే లక్కీ, కానీ ఫ్యూచర్ తరాలు కూడా వాటిని కేవలం ఫోటోల్లో మాత్రమే చూడొచ్చేమో అనిపిస్తుంది. ఈ రోజు మనం త్వరలో ఈ ప్రపంచానికి దూరం అవుతున్న ఆ ఆరు endangered wonders of the world గురించి తెలుసుకుందాం. వాటి వెనుకున్న చరిత్ర, ప్రస్తుతం వాటికున్న థ్రెట్స్ ఏంటి, వాటిని రక్షించుకోవాల్సిన అవసరం ఎంత ఉందో తెలుసుకుందాం. Ready for an emotional and exciting journey? Let's begin. Hello master, subscribe ఎవరు చేస్తారు? చేసేయండి ముందు. ఇదిగో ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా చాలా ఇంపార్టెంట్, ముందు దాన్ని యాక్టివేషన్ చేసేయండి. మన లిస్ట్లో number one, Great Barrier Reef. ఈ గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఆస్ట్రేలియాలో ఉంది. ఫ్రెండ్స్, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కొరల్ రీఫ్ సిస్టమ్. రెండు వేల మూడు వందల కిలోమీటర్ల పైగా విస్తరించున్న ఈ అద్భుతం ఎన్నో వైబ్రెంట్ కొరల్స్, కలర్ఫుల్ ఫిషెస్, ఇంకా ఎక్స్ట్రాడినరీ మెరైన్ లైఫ్ని కలిగి ఉంది. కానీ ఇది ఇప్పుడు డేంజర్లో ఉంది. దానికి కారణం గ్లోబల్ వార్మింగ్, పొల్యూషన్, ఇంకా క్లైమేట్ చేంజ్. ఈ రీఫ్ కొరల్ బ్లీచింగ్ అనే ప్రాసెస్ వల్ల పాడైతుంది. యాక్చువల్లీ ఇది ఒక పర్టికులర్ టెంపరేచర్ దగ్గర మాత్రమే బ్రతకగలవు. సముద్రపు నీటి టెంపరేచర్స్ బాగా పెరగడం వలన కొరల్ రీఫ్స్ కలర్ చేంజ్ అవుతుంది, అవి తెల్లగా మారుతున్నాయి. అంటే దాని మీనింగ్ ఏంటంటే అవి చనిపోతున్నాయి అని చెప్పేసి అర్థం. ఇప్పుడు అవి చనిపోతే ఈ ప్రపంచానికి వచ్చిన నష్టం ఏముంది అని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఇది జస్ట్ రీఫ్ మాత్రమే కాదు, అదొక ఎకో సిస్టమ్. అందులో కొన్ని వేల స్పీషెస్ ఉన్నాయి. ఈ కొరల్ రీఫ్ చనిపోతే ఆ స్పీషెస్ అన్నీ కూడా స్లోగా అంతరించిపోతాయి. ఆ చుట్టుపక్కల ఇంకో రీఫ్స్ కూడా లేవు. అలాగే సముద్రంలో వేరే ప్లేసెస్లో కూడా ఆ స్పీషెస్ ఏవి బ్రతకలేవు. చేపలంటే ఏదో చిన్న చిన్నవి అనుకోవద్దు. ఇందులో పదిహేను వందల రకాల వాటర్ యానిమల్స్తో పాటు ముప్పై జాతుల వేల్స్ అంటే తిమింగలాలు ఉన్నాయి. అలాగే డాల్ఫిన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా అరుదైన ఆరు రకాల సీ టర్టిల్స్ జాతులు కూడా ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఈ కొరల్ రీఫ్స్ మనకి పెద్ద పెద్ద అలలు, తుఫాన్లు, వరదల నుంచి ప్రొటెక్షన్ చేస్తూ ఉంటాయి. ఈ ఒక్క కొరల్ రీఫ్స్ నమ్ముకుని అరవై వేల కుటుంబాలు బ్రతుకుతున్నాయి. ఇవే కాదు, ఆస్తమా, ఆర్థరైటిస్, హార్ట్ డిసీజ్, అలాగే క్యాన్సర్ లాంటి డేంజరస్ జబ్బులకు కూడా ఇక్కడ మెడిసిన్ తయారు చేయడానికి ఎంతో కాలం నుండి రీసెర్చ్ జరుగుతుంది. ఇవేం అవ్వాలన్నా కూడా ముందు ఆ కొరల్ రీఫ్స్ బ్రతికుండడం చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది అక్కడికి వెళ్తారు, చూస్తారు, ఫొటోస్ అండ్ వీడియోస్ తీస్తారు, వచ్చేస్తారు. కానీ ఇది జస్ట్ ఒక టూరిస్ట్ డెస్టినేషన్ మాత్రమే కాదు గైస్, ఇది మన ఎర్త్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్. ఇమాజిన్ ఒకరోజు ఈ అద్భుతమైన రీఫ్ కనుక కనుమరుగైపోతే మన ఫ్యూచర్ జనరేషన్స్ కి దీని గురించి కథలు మాత్రమే చెప్పాలి. Number two, Machu Picchu. ఇది ఈస్టర్న్ కార్డిలెరా ఆఫ్ సౌత్ పెరూలో ఉన్న ఆండీస్ పర్వతాల్లో ఉంది. ఫ్రెండ్స్, ఇది ఇంకా సివిలైజేషన్ నిర్మించిన ఒక ప్రాచీన నగరం. ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ఆర్కియలాజికల్ వండర్ ఇది. పర్వతాల మధ్యలో ఈ అద్భుతం మనకి ఎన్నో వింతలు చూపిస్తుంది. కానీ ఇప్పుడు Machu Picchu కూడా డేంజర్లో ఉంది. ఎస్, మీరు విన్నది నిజం. టూరిజం వల్ల అండ్ న్యాచురల్ ఎరోషన్ వల్ల ఇది నెమ్మదిగా క్షీణిస్తుంది. ఈ న్యాచురల్ ఎరోజన్ వల్ల వర్షం పడినప్పుడు, అలాగే గాలి, ఐస్ ద్వారా కూడా ఒక పర్టికులర్ ప్లేస్లో ఉన్న రాతి కన్స్ట్రక్షన్ రాపిడికి గురై స్లోగా అది దాని అస్తిత్వాన్ని కోల్పోతూ వస్తుందన్నమాట. అంటే దాని షేప్ ఏదైతే ఉందో అది ఇంకోలా రీఫార్మ్ అవుతూ ఉంది. ప్రతి సంవత్సరం లక్షల మంది టూరిస్ట్ ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారితో పాటు రెయిన్ఫాల్ కూడా దీన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. ఈ అద్భుతమైన రాతి గోడలు, స్టోన్ టెర్రస్ అన్నీ క్షీణిస్తున్నాయి. ఇమాజిన్ మీరు ఒకరోజు ఈ అద్భుతాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు అది తన అసలు అందంతో కాకుండా జస్ట్ నార్మల్గా కనిపిస్తే మనకే చూడటానికి బాగోదు కదా. Machu Picchu ఒక ఇంజనీరింగ్ అండ్ ఆర్కిటెక్చరల్ అద్భుతం. ఫ్యూచర్ జనరేషన్స్కి హిస్టరీలో ఒక పార్ట్లో ఉండే అవకాశం కూడా ఉంది ఇది.
Number three, Venice. Venice అంటే చాలా మందికి లైఫ్లో ఖచ్చితంగా ఒక్కసారైనా చూడాలి అనే ఫేవరెట్ బకెట్ లిస్ట్లో ఒక ప్లేస్ అనమాట. వెనిస్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? కెనల్స్లో గోండోలా రైడ్స్, అద్భుతమైన రోడ్లు, అలాగే అక్కడ ఉండే వెరీ యూనిక్ స్ట్రక్చర్స్, కళ్ళ ముందు కదలాడే నీటిలో నిర్మించిన నగరంలా ఉంటుంది. కానీ మీకు తెలుసా, వెనిస్ నెమ్మదిగా సింకింగ్ అవుతుంది, అంటే మునిగిపోబోతుంది అనమాట. ప్రతి సంవత్సరం వెనిస్ని ఫ్లడ్స్ స్లో స్లోగా నాశనం చేస్తూనే ఉన్నాయి. క్లైమేట్ చేంజ్ వల్ల సీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ అందమైన నగరాన్ని క్రమంగా నీటిలోకి లాగేస్తున్నాయి. వెనిస్లో ఉన్న గోడలు, బ్రిడ్జ్లు, నేరో స్ట్రీట్స్ అన్ని నీటి ప్రవాహం వల్ల డ్యామేజ్ అవుతూనే ఉన్నాయి. ఇమాజిన్ మీరు వెనిస్ వెళ్ళినట్లయితే అది పూర్తిగా నీటిలో మునిగిపోయినట్లయితే వెనిస్ లాంటి ఐకానిక్ సిటీ మన కళ్ళ ముందు కనుమరుగవుతుంటే ఎంత బాధగా ఉంటుంది. మనం వెనిస్ని చిన్నప్పటి నుండి చాలాసార్లు చాలా సినిమాల్లో చూసాం. వెనిస్ ప్రపంచంలో ఒక సింబల్లా మాత్రమే కాదు, అది మన కల్చర్ హెరిటేజ్లో ఒక భాగం కూడా. మనం క్లైమేట్ని కంట్రోల్ చేయకపోతే ఈ అందమైన నగరం పూర్తిగా కనుమరుగవుతుంది. We need to act now. క్లైమేట్ని ఎలా కంట్రోల్ చేయడం అంటే సింపుల్, మనం రేడియేషన్ని, పొల్యూషన్ లాంటివి పెంచకుండా చూసుకుంటే చాలు. నెక్స్ట్ మన లిస్ట్లో ఉన్న ఇంకొక అద్భుతం the Amazon rain forest. ఈ అమెజాన్ ఫారెస్ట్ పేరు వినగానే చిన్నప్పుడు చూసిన adventurous stories, lost city Eldorado కోసం చేసిన అన్వేషణలు, ఇంకా మనందరికీ ఫేవరెట్ అనకొండలు, ఇవే గుర్తొస్తాయి. కానీ మీలో ఎంతమందికి తెలుసు ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అనేది ఈ భూమికే లంగ్స్ లాంటిది అని? ఎందుకంటే ప్రపంచానికి కావాల్సిన ఆక్సిజన్లో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the ఆక్సిజన్ని Amazon rain forest ఇస్తుంది. కానీ ఇప్పుడు ఈ అద్భుతమైన అరణ్యం సీరియస్ డేంజర్లో ఉంది. ఇల్లీగల్ లాజింగ్, ఫార్మింగ్ ఇవి చాలాదా ఉన్నట్టు వైల్డ్ ఫైర్స్ అమెజాన్ ఫారెస్ట్ని నాశనం చేసేస్తున్నాయి. ప్రతి నిమిషం మనం అమెజాన్ అడవిలో ఒక భాగాన్ని ఎంతో కొంత కోల్పోతూనే ఉన్నాం. మనం కోల్పోయేది కేవలం చెట్లను మాత్రమే కాదు, ఎన్నటికీ మనం తిరిగి పొందలేని బయోడైవర్సిటీని కూడా. మీకు తెలుసా, just two thousand nineteen August నుండి ట్వంటీ ట్వంటీ జూలై వరకు నాలుగు లక్షల అరవై నాలుగు వేల హెక్టర్స్ ఆఫ్ అమెజాన్ ఫారెస్ట్ మనం కోల్పోయాం. అంటే ఇల్లీగల్ లాజింగ్ అనేది ఏ రేంజ్లో జరుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ఇల్లీగల్ లాజింగ్ అంటే పర్మిషన్ లేకుండా చెట్లు కొట్టేయడం, వాటిని స్మగ్లింగ్ చేయడం, అలాగే అక్కడ ఉండే న్యాచురల్ రిసోర్సెస్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఇలాంటివన్నీ అనమాట. అమెజాన్ని కోల్పోతే క్లైమేట్ అండ్ ఎకోసిస్టమ్ మీద చాలా డేంజరస్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇది జస్ట్ అడవి మాత్రమే కాదు ఫ్రెండ్స్, అది మన భవిష్యత్తుకు చాలా కీలకమైనది కూడా. గైస్, అమెజాన్ లేకపోతే మనం ఎక్కువగా ఊపిరి తీసుకోవడానికి అవసరమైన ఆక్సిజన్ కూడా కోల్పోతాం. మానవజాతికి ఇప్పటి వరకు చూడడానికి కష్టాలు, న్యాచురల్ డిజాస్టర్స్, భూకంపాలు, సునామీలు, ఎక్స్ట్రాగా ప్రొడ్యూస్ అయ్యే హీట్కి గ్లేషియర్స్ అంటే మంచుకొండలు కరగడం, వాటి వల్ల సముద్ర మట్టాలు పెరగడం, భయంకరమైన వరదలు, ల్యాండ్ స్లైడ్స్ రావడం, అలాగే కోస్టల్ లైన్స్ ఉన్న సిటీస్ అన్ని సబ్మెర్జ్ అవ్వడం, అలా ఒకటా రెండా చాలా పెద్ద డ్యామేజ్ జరుగుతుంది. ఒక అమెజాన్ లేకపోవడం వలన మన భూమికి చాలా పెద్ద రిపుల్ ఎఫెక్ట్ జరుగుతుంది. Next number five, the Dead Sea. ఇది ఒక అద్భుతమైన నీటి పరిసర ప్రాంతం. ప్రపంచం మొత్తంలో ఇక్కడ మాత్రమే సముద్రం సాలిడ్ అండ్ లిక్విడ్ స్టేట్స్ లో మిక్స్ అండ్ మ్యాచ్ అయి ఉంటుంది. ఈ డెడ్ సీకి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, దాని వలన ఇది చాలా పాపులర్ అయింది. కానీ ఇప్పుడు ఇది కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఎవ్రీ ఇయర్ డెడ్ సీ నీటి మట్టాలు ఒక్కొక్క మీటర్ తగ్గుతూ వస్తున్నాయి. జోర్డన్ రివర్ నుండి నీటిని మళ్లించడం, అలాగే మినరల్ ఎక్స్ట్రాక్షన్ చేయడం వల్ల కూడా దీని పరిసర ప్రాంతాలన్నీ దెబ్బతింటున్నాయి. ఈ సముద్రంలో మనం తేలొచ్చు. ఈ డెడ్ సీ జస్ట్ ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఇది మన చరిత్ర, సంస్కృతి, ప్రకృతి యొక్క మేలిమి సంపద. యాక్చువల్లీ ప్రకృతి అసలు దేన్ని నాశనం చేయదు. అంటే స్థిరంగా ఉన్న nature ని మనం పాడు చేస్తే ఆ డిస్టర్బెన్స్ నుండి వచ్చే రియాక్షన్ చాలా దారుణంగా ఉంటుంది.
పైగా అదొక ప్రదేశం యొక్క ఉనికినే కోల్పోయేలా చేస్తుంది. మన లిస్టులో last but not least the Taj Mahal. ఇది షాజహాన్ ముంతాజ్ ప్రేమకి స్మారక చిహ్నం. యాక్చువల్లీ ఈ స్టోరీ రూట్స్లోకి వెళ్తే దీని లవ్ స్టోరీ అనడం కంటే కూడా ఒక లవ్ స్టోరీ అనడం బెటర్. కానీ Taj Mahal కూడా ఇప్పుడు పొల్యూషన్ వల్ల నెమ్మదిగా క్షీణిస్తుంది. Taj Mahal యమునా రివర్ దగ్గర ఉందన్న విషయం అందరికీ తెలిసిందే కదా. యమునా రివర్లోని పొల్యూషన్ వల్ల Taj Mahal రంగు మారిపోతూ వస్తుంది స్లోగా. యాక్చువల్లీ ఇది కట్టడానికి ఉన్న మోటివేషన్ ఏంటి, కడుతున్నప్పుడు జరిగిన హింస ఏంటి, అసలు Taj Mahal కింద ఏముంది అని ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కాసేపు పక్కన పెడితే ఇది జస్ట్ అందమైన కట్టడం మాత్రమే కాదు, ఇది మన దేశానికి ఉన్న చాలా గుర్తింపుల్లో ఒకటి. ఫ్రెండ్స్, Taj Mahal అంటే అద్భుతం కనుమరుగైతే ఇండియాలో ఆ ప్లేస్కి వచ్చే టూరిజం రెవెన్యూ కూడా తగ్గుతుంది. ఒక హిస్టారికల్ మాన్యుమెంట్ని మనం ఎక్స్పీరియన్స్ చేసే అదృష్టం కూడా కోల్పోతాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు చెప్పిన ఇవన్నీ జస్ట్ ప్లేసెస్ అండ్ కన్స్ట్రక్షన్స్ లేదా న్యాచురల్ ఫార్మేషన్స్ మాత్రమే కాదు, ఇవి మన ప్రాపంచిక వైభవాలు, మన చరిత్ర అండ్ మన సంస్కృతి, అలాగే మన ఉనికికి జ్ఞాపకాలు. ఈ ఎండేంజర్డ్ wonders ని రక్షించడం ఎంతైనా మన బాధ్యత. So be responsible, protect nature. వృక్షో రక్షిత రక్షిత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ అథెంటిక్ కంటెంట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్డ్. జై హింద్.